హాయ్ అండి. Welcome to Maguva channel. ఈరోజు నేను lunchloki అయితే చింతపండు పులుసు పులిహోర అయితే చేస్తున్నానండి. సో, పులిహోర అయితే మా అందరికి చాలా ఫేవరెట్ అండి. మా ఆయనకి కానీ, అలాగే పిల్లలకి కానీ చాలా ఇష్టం, బాగా తింటారు. సో, వారానికి ఒక్కసారైనా సరే కంపల్సరీ పులిహోర చేస్తాను. సో, నేనైతే ఈ ప్రాసెస్‌లో చేస్తాను. మీ అందరికీ అయితే ఒక మాట అండి. అయితే సో, మన ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటూ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. లైఫ్‌లో ఎప్పుడైనా సరే ఎవ్వరికి మనం ఉచిత సలహాలు ఇవ్వకూడదు. అలాగే ఎక్కువ ఎఫెక్షన్స్ కూడా మనం పెంచుకోకూడదండి. ఆ ఎఫెక్షన్‌లు పెంచుకోవటం వల్ల ఏమైద్దంటే, వాళ్ళు కొంచెం కొంచెం మనల్ని అవాయిడ్ చేస్తున్నప్పుడు మనకి చాలా చాలా బాధ అనిపిస్తుంది. అది చాలా పెయిన్‌ఫుల్‌గా ఉంటుంది. నేనైతే చాలా సెన్సిటివ్ అండి ఇలాంటి విషయంలో. ఎవరైనా అంటే ఫస్ట్‌లో చాలా బాగా క్లోజ్‌గా ఉన్నవాళ్ళు ఉన్నట్టుండి మనల్ని కొంచెం కొంచెం దూరం పెట్టేసేసి, అరే! ఎలాంటి కేరింగ్ తీసుకోని వాళ్ళని దగ్గరగా తెచ్చుకుంటారు వాళ్ళు. వాళ్ళ మీద ఎఫెక్షన్ చూపియటం, వాళ్ళకి రెగ్యులర్‌గా ఫోన్‌లు చేయటం, వాళ్ళ ఇంటికే వెళ్ళటము. మన ఇల్లు పక్కన ఉన్నా సరే ఇంక మన ఇళ్ళకి కూడా రారు, ఫోన్‌లు చేయరు, పలకరించరు. ఎంత బాధేస్తుందంటే అలాంటివన్నీ. సో, వీలైనంత వరకైతే మనం అందరికి దూరంగా ఉండటమే బెటరు. లేనిపోని ప్రేమలు ఎక్కువగా పెంచుకొని బాధపడటం కన్నా దూరంగా ఎవరినైనా సరే ఫస్ట్‌లోనే మనం ఒక బాండ్ ఒక అది మన సర్కిల్ మనం గీసుకోవాలనమాట. ఆ బౌండరీ దాటి మనం బయటికి వెళ్ళకూడదు. వాళ్ళని లోనకి రానిచ్చుకునేంత ఎఫెక్షన్ అయితే అస్సలు చేయకూడదండి. ఎందుకంటే నేను ఇది ఫేస్ చేశాను. ఎంత పెయిన్‌ఫుల్‌గా ఉంటుందంటే నేను అందుకనే నేను మీతో ఇంత షేర్ చేసుకుంటున్నాననమాట. సో, నేను చెప్పింది కరెక్టో, రాంగో నాకైతే తెలీదు. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి. సో, ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కుషులకైతే నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక బాక్స్‌లో పులిహోర అయితే పెట్టేస్తున్నాను. అలాగే ఇంకో బాక్స్‌లోకి వచ్చేసరికి పెరుగన్నం అయితే పెట్టేస్తున్నానండి. సో, పులిహోర ఎటు వేడి కాబట్టి ఒంటికి కొంచెం చలవ చేస్తుంది కాబట్టి పెరుగన్నం కంపల్సరీ అనమాట. సో, క్యారేజ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. పిల్లలకి క్యారేజ్ బాక్స్ పెట్టేటప్పుడైతే మనం హెవీగా పెట్టొద్దండి. ఎందుకంటే చల్లారిపోయినాక అది డబుల్ క్వాంటిటీగా వస్తుంది. సో, వాళ్ళైతే తినలేరు. టీచర్స్ కూడా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు వాళ్ళకి పెట్టడానికి. సో, లిమిట్‌లోనే పెట్టండి. అలాగే కొంచెం తను మళ్ళీ స్నాక్స్ లాగా ఏం తింటాడేమోనని నువ్వుల ముద్ద, అలాగే యాపిల్, డ్రాగన్ ఫ్రూట్ పెట్టేశాను. బాక్స్ అయితే రెడీ అయిపోయింది. Please subscribe our channel. Give the support. Bye bye.